మీరు బాలశౌరిని గెలిపిస్తే ఎన్డీఏ అభ్యర్థిగా ఢిల్లీకి వెళ్ళి పోర్టు విషయం కానీ పరిశ్రమలు కానీ మీకు ఏ పని కావాలన్నా చేసే సత్తా బాలశౌరికి ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
చేసి మీరందరూ మీ భవిష్యత్తును ఆలోచించి బాలశౌరి గారిని బలమైన మెజారిటీ తోటి గెలిపించండి గాజు గ్లాస్ గుర్తు మీద.
నమస్కారం. Janasena అభ్యర్థి వల్లభనేని బాలశౌరి బుధవారం మచిలీపట్నం పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా తన నామినేషన్ దాఖలు చేయనున్నారు. ఈ కార్యక్రమానికి మచిలీపట్నం నియోజకవర్గం నలుమూలల నుండి వేలాది మంది జన సైనికులతో పాటు టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు హాజరై ఆయన అభ్యర్థిత్వాన్ని బలపరచనున్నారు. బాలశౌరి ఉదయం 8 గంటలకు సుల్తాన్ నగర్ ఆంజనేయ స్వామి ఆలయం నుంచి ర్యాలీగా బయలుదేరి కలెక్టరేట్ కు వెళ్తారు. అక్కడ తన మద్దతుదారుల సమక్షంలో నామినేషన్ వేయనున్నారు. ఇప్పటికే మచిలీపట్నం నియోజకవర్గంలో ప్రచారం చేస్తున్న జన సైనికుడు బాలశౌరికి అన్ని వర్గాల ప్రజల నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. వెళ్లిన ప్రతి చోట ప్రజలు ఆయనకు జేజేలు పలుకుతున్నారు. తమ ఓటు జనసేనకే అని స్పష్టం చేస్తున్నారు.
పద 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 మెరుపుల పద, ఆ గగనం భువనం అదిరే అరుపుల పద పద, కోటి గొంతుల పిలుపుల పద, ఈ సమయం గమనం మలిచే మలుపుల పద.